అరుణాచలం మీరు ఎవరైనా వెళ్ళారా? వెళితే మీరు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అరుణగిరి ప్రదక్షిణ ఎలా చేయాలో మీకు తెలుసా? గిరి ప్రదక్షిణ ఎట్లా చేస్తారో ఒకసారి ఈ కింద ఇవి చూడండి. గిరి ప్రదక్షిణం దాదాపు పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. శుచిగా అభ్యంగన స్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలు, నుదుటిన విభూది ధరించి గిరి ప్రదక్షిణ మొదలుపెట్టాలి. గిరి ప్రదక్షిణం చేసేటప్పుడు పాదరక్షలు ధరించరాదు. మనసును శివయ్య మీదే లగ్నం చేసి శివనామం జపిస్తూ ఉండాలి. ప్రదక్షిణం చేస్తూ తరచూ అరుణగిరిని వీక్షిస్తూ ఉండాలి. ఎడమవైపు నుంచి మాత్రమే ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణ సమయంలో ఎదురయ్యే అన్ని ఆలయాలను సందర్శించాలి. గిరి ప్రదక్షిణ చేయాలి అనుకునేవారు నడిచే వారి ఓపికను బట్టి మూడు నాలుగు గంటల సమయం పడుతుంది. ఓపిక లేని వారు ఆటోల్లో కొంతమంది వెళుతూ ఉంటారు.